గతంలో ఒక వీడియో చూసా. ఒక ఫంక్షన్‌లో వెహికల్ అడ్డముందని ఒక ఎమ్మెల్యే బండ బూతులంటే బండ బూతులు తిట్టారు డ్రైవర్‌ని. ఆ బూతులు వింటుంటే నిజంగా ఒక చదువుకోలేనోళ్ళు గాని, చదువు రానోళ్ళు గాని ఈ బూతులు తిడతారా అనే విధంగా అనిపించింది. మామూలుగా కాదు. పిచ్చ బూతులు. అది తిట్టిందెవరు? ఒక ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అని. పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ఏదైతే అబ్బయ్య చౌదరి గారి డ్రైవర్‌ని బండబూతులు అంటే బండబూతులు తిట్టారు. మామూలు బూతులు కాదు అయి. అది తిడుతుంటే ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు గాని ఖండించారంట. ఇలా మనము ప్రజల మధ్యలో ఉన్నాం. అలా తిడితే జనాలు గాని చూస్తారు. అవి బాగోదు, తిట్టొద్దు, ఇలాంటివి తగ్గించుకోండి అనని తిట్టారంట. అయితే ఇప్పుడు ఏకంగా ఏదైతే అబ్బయ్య చౌదరి గారి ఇంటి మీదకే దాడికెళ్లారంట చూడండి. ఏకంగా వీడియోలు చూస్తుంటే బీభత్సంగా అనిపిస్తుంది. జనాలు మూకుమ్మడిగా మామూలుగా కాదు. ఏకంగా ఇంటి మీదకెళ్ళి దాడికి ఉసిగొల్పారంటే ఎంత దారుణంగా ఒడిగట్టారు చూడండి. ఇలాంటి దాడులు, అక్రమ అరెస్టులు, విధ్వంసాలు జరిగితే రాష్ట్రం అభివృద్ధి ఏడ జరిగిద్ది? కంపెనీలు ఏడ వస్తాయి? గత 9 నెలల నుంచి చూస్తున్నాం మనము. ఒక పక్క బాబు గారేమో ఇలాంటివి చేయకూడదు, ఇలాంటివి దౌర్జన్యాలు ఇలాంటివి అవ్వకూడదు, నేను ఖండిస్తున్నాను నేను చెప్పుకునే వస్తారు. కానీ మళ్ళీ ఇలాంటివి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి రిపీట్ అవుతానే ఉన్నాయి చూడండి. ఫస్ట్‌లో ఏదైతే కార్యకర్తలను ఇళ్ళ మీద దాడులు చేసి దౌర్జన్యం చేశారో అయి అయిపోయింది. తర్వాత నాయకుల మీద ఇళ్ళ మీద దాడులు చేశారు. అదే అయిపోయింది. తర్వాత అరెస్టులు కొనసాగుతున్నాయి. అరెస్టులు గాని కొనసాగి ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఇళ్ళ పైన గాని దాడులు కొనసాగటానికి చూస్తున్నారంటే రాష్ట్ర పరిపాలన ఎటు పోతుంది? అభివృద్ధి ఎటు పోతుంది? పైపెచ్చు ఇలాంటి సంఘటనలు ఏపీలో జరుగుతున్నాయంటే ఎవరైనా కంపెనీలు పెట్టడానికి వస్తారా? లేకపోతే ఎవరైనా అభివృద్ధి అవ్వడానికి ఛాన్సులు ఏమైనా ఉన్నాయా? రాష్ట్రంలో పరిపాలన అనేది పక్కకు పోయింది మొత్తం. సూపర్ 6 హామీలన్నీ పక్కకు పోయినాయి. రాష్ట్రంలో కొనసాగుతున్న ఏంది? దాడులు, దౌర్జన్యాలే తప్ప మరొకటి ఏమైనా ఉన్నాయా? ఆల్రెడీ బాబు గారేమో ఇలాంటివి ఖండిస్తున్నాము, ఇలాంటివి జరగకుండా చూడాలని ఒక పక్క చెప్పుకుంటుంటారు, పోతుంటారు. మరి కానీ ఇట్లాంటి దాడులు ఏకంగా మాజీ ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి మీదనే దాడులు కొనసాగిస్తున్నారంటే ఎంత దౌర్జన్యమో ఒకసారి ఆలోచించండి.